హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ మరియు dsc మిత్రులారా, andhrapradesh రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ వచ్చేసింది. నిన్న రిలీజ్ చేశారు నోటిఫికేషన్. అందరూ కూడా మ్యాక్సిమం 90% అను పబ్లికేషన్తో టచ్లో ఉండరు టీచర్స్ కానీ, అదేవిధంగా మిగిలినటువంటి టెట్ dsc యాస్పిరెంట్స్ కానీ. అదేవిధంగా రేపు ఎల్లుండి నుంచి మీకు యూట్యూబ్లో కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా కొన్ని లెసన్లు కూడా, మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ లెసన్లు కూడా చెప్పిస్తున్నాను. యాప్లోనేమో అన్ని లెసన్లు ఉంటాయి. యూట్యూబ్లో ముఖ్యంగా English, mathematics, psychology, English, mathematics, psychology ఈ మూడు సబ్జెక్టులు రేపు ఎల్లుండి నుంచి మీకు యూట్యూబ్లో కూడా ప్రసారం అయ్యే విధంగా చేస్తున్నాము. కాబట్టి సైకాలజీ ఒక్కొక్క మంచి పర్సన్ని, ఎక్స్ట్రాడినరీ పర్సన్ని, కొంచెం సైకాలజీ మారింది. ఆ సైకాలజీ చెప్పాలి అంటే ఉత్తమ మాటలు చెప్తే కుదరదు. నవ్వుతూ చెప్పకూడదు, ఉత్తమ మాటలు చెప్పకూడదు, పిల్లలు మోసం చేయకూడదు. పర్ఫెక్ట్గా సిన్సియర్గా తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం హైదరాబాద్ నుంచి సార్ వస్తున్నారు. మరి ఈ వీడియో కొంతమంది పబ్లిషర్స్ చూస్తున్నారు, ఎవరా సార్ అని. ముందు చెప్పం, పరిచయం చేసిన తర్వాత వచ్చిన తర్వాత చెప్తాం. ఈలోపు మీరు రెడీగా ఉండండి. అటు తెలుగు మీడియం ఇటు ఇంగ్లీష్ మీడియం బైలింగ్వల్లో రెండు లాంగ్వేజీల్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించే విధంగా, ఎదట వాళ్ళు ఏడ్చే విధంగా చేపిస్తున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టీచర్ మిత్రులకు, నిరుద్యోగ యువతి యువకులకు ఈ విషయాన్ని మీరు పూర్తిగా తెలుసుకుని జాగ్రత్తగా ఫాలో అవ్వాల్సిన కోరుతున్నాను. అదేవిధంగా ఈ 2 డేస్లో మెంటర్షిప్ అడుగుతున్నారు. మెంటర్షిప్ ప్రోగ్రామ్ కూడా మీకు ఏర్పాటు చేస్తున్నాము. మెంటర్షిప్ కావాల్సినటువంటి వాళ్ళందరూ కూడా ఈ నెంబర్కి 9959376936 మెంటార్షిప్ live క్లాసెస్ మీకు వీటితో పాటు వీడియోస్ కూడా అందించబడుతుంది. ఒక్కొక్క బ్యాచ్కి 500 చొప్పున ఆన్లైన్ 500 చొప్పున ఈ live క్లాసెస్, డైలీ ఎగ్జామ్స్ అక్కడే పెడుతూ మీకు. అదే వీడియోస్కి వీటికి తేడా ఏముందంటే, ఈ వీడియోస్లో మొత్తం కూలంకుషంగా ఉంటుంది. live క్లాస్లో కూడా కూలంకుషంగా ఎలా ఉంటుందంటే మీకు అక్కడికక్కడే వచ్చే విధంగా చేస్తారు. మొత్తం టోటల్ సిలబస్ని కవర్ చేసుకుంటూ ఒకసారి రివ్యూ చేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకునే విధంగా ఈ mentorship live classes ఉంటాయి. సో మీరు ఇంకెక్కడ తీసుకుంటే మీరు ఒకసారి ఇవి కూడా చూడండి, ఇవి కూడా చూడండి. మేము ఇచ్చేటటువంటి live classes, mentorship live classes కూడా చూడండి. కంపేర్ టు అదర్స్, ఏదైనా మన వస్తువు వాల్యూ పెరగాలి అంటే, వాల్యూ తెలియాలి అంటే మిగిలిన వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉండాలి. కంపేర్ చేసుకుంటూ మన వస్తువు ఏంటి, దాని యొక్క డిమాండ్ ఏంటి, ఏ విధంగా. అదేవిధంగా ANU PUBLICATION సంస్థను నిర్వహించేటటువంటి మేము, నేను ఎస్పెషల్ మైసెల్ఫ్ ఒక ప్రొఫెషనల్, ఒక బిఎడ్, ఒక ఎంఈడ్, 2 జాబ్స్ సంపాదించి మరి వాటిలో ఉన్నటువంటి లోపాలని ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ మేము ముందుకు రావడం జరిగింది. మిత్రులారా, చాలా మంది టీచర్స్ ఫోన్ చేస్తారు, సార్ మేము కూడా రాయాలా, టెట్ రాయాలా అంటే టెట్ రాయాలి. మీరు 2009 ముందు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్ కావాలి లేదా జాబులు కంటిన్యూ చేయాలి అన్నా మీరు పేపర్ 1 పేపర్ 2 అనేటటువంటిది కంపల్సరీగా టెట్ రాయాలి అని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ వీడియో ప్రతి యూనియన్ అభ్యర్థులకి, టీచర్స్కి, స్టూడెంట్ యూనియన్స్కి, అందరూ ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయవలసిందిగా కోరుతున్నాను, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీకు ఇంపార్టెంట్ యూనిట్స్ కూడా ఎప్పటికప్పుడు నేను చెప్తాను. ఉదాహరణకి మ్యాథమెటిక్స్లో మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి నంబర్ సిస్టమ్ మీద మీకు ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. అదేవిధంగా ప్రాబబిలిటీ, సంభావ్యత మీద ఒక క్వశ్చన్ లేదా 2 క్వశ్చన్స్ మీకు వస్తున్నాయి. అదేవిధంగా క్షేత్రమితి మీద క్వశ్చన్స్ వస్తున్నాయి, రేఖాగణితం మీద క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ఈ విధంగా మీకు ఇంపార్టెంట్ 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 క్వశ్చన్స్ మీకు ఎప్పటికప్పుడు చెప్తాను. అదేవిధంగా ఫిజిక్స్ తీసుకుంటే విద్యుత్, అయస్కాంతత్వం, విద్యుత్తు, అయస్కాంతత్వము, సౌండ్, ధ్వని, ఈ మూడు వెరీ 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 ఇంపార్టెంట్. ఈ మూడు వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా బయాలజీ తీసుకుంటే పోషణ, పోషణ, శ్వాసక్రియ, విసర్జన, వీటి మీద కంపల్సరీగా బిట్లు వస్తున్నాయి. వీటిని బాగా ప్లాన్ చేసుకోవాలి. అదేవిధంగా మెథడాలజీ తీసుకుంటే అన్ని మెథడ్స్, మూడు మెథడ్స్ ఒక సెంటర్ పాయింట్ చేసి చదవండి. Yes, I'm telling you, మూడు మెథడ్స్, బయాలజీ, మ్యాథ్స్, సోషల్, మూడు మెథడ్స్. ఈ మూడు మెథడ్స్ లో ఇంపార్టెంట్ టాపిక్స్ చాలా ఎక్కువగా వచ్చేటటువంటి బిట్స్ టాపిక్స్ ఏంటంటే లక్ష్యాలు స్పష్టీకరణ మీద వెరీ వెరీ ఇంపార్టెంట్, అదేవిధంగా బోధనా పద్ధతులు వెరీ వెరీ ఇంపార్టెంట్, మూల్యాంకనం వెరీ వెరీ ఇంపార్టెంట్, కరిక్యులం విద్యా ప్రణాళిక. So all these 4 topics are very very important. ఈ 4 టాపిక్స్ మీద మీకు నెంబర్ ఆఫ్ బిట్లు ఇవ్వడం జరిగింది, వచ్చేటటువంటి బిట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు ఈ తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేయాలి, ఎక్కువ స్కోర్ ఏ విధంగా సంపాదించాలి. అదేవిధంగా టీచర్స్ అయితే ఈ తక్కువ టైంలో మీరు ఏ విధంగా 90 మార్కులు, 75 మార్కులు, 60 మార్కులు సంపాదించాలి అవుట్ ఆఫ్ 150 అనేటటువంటి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మేము రెడీ చేస్తున్నాం. అందువల్ల వీటి మీద ఈ మన బుక్స్ కానీ, అదేవిధంగా మన వీడియోస్ కానీ, మన టెస్ట్ సిరీస్ ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు, ఏ రోజుకి ఆ రోజు కూడా టెస్ట్ సిరీస్ మీ ముందుకు తీసుకొచ్చాము. కేవలం 399 రూపాయలకి Telugu medium test series as well as English medium test series. English medium కూడా కేవలం 500 రూపాయలకే మీ ముందుకు తీసుకొచ్చాము టెస్ట్ సిరీస్. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఈరోజు social classes maximum economy classes complete అయిపోతున్నాయి ఈరోజు సోషల్. నెక్స్ట్ రేపు tomorrow onwards Balakrishna sir English medium classes. Only one publication, only one publication, దమ్మున్నటువంటి channel, దమ్మున్నటువంటి publication, at a time 2 languages, bilingual 2 languages maintain చేసేటటువంటి పబ్లికేషన్ ఓన్లీ ANU PUBLICATION. ఈ విషయాన్ని మీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి మేము పంపిస్తున్నాము. కాబట్టి ఈ విధంగా మీ ముందుకి బైలింగ్వల్ అంటే రెండు లాంగ్వేజ్తో మీ ముందుకి రావడం జరుగుతుంది. మిత్రులారా, రేపు హిస్టరీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు హిస్టరీ క్లాసెస్కి రెడీగా ఉండగలరు. అదేవిధంగా నెక్స్ట్ హిస్టరీ అయిపోయిన వెంటనే next English medium psychology, English medium psychology and Telugu medium psychology, English medium psychology, Telugu medium psychology. మీకు యూట్యూబ్లో కూడా తెలుగు మీడియం కొత్త సిలబస్ కొన్ని టాపిక్స్ మారినాయి. ఆ టాపిక్స్ మారినటువంటి వాటికి అనుగుణంగా మీకు క్లాసెస్ని ఏర్పాటు చేస్తున్నాము.
నాకు ఆర్థిక పరిస్థితి బాగోలేదు, నాకు డబ్బులు లేవు, నేను ఎలా చదువుకోవాలి అనేటటువంటి బాధ ఉండదు. శివయ్య సార్ మీతో ఉంటారు, anupublications మీతో ఉంటుంది. డబ్బులు ఉన్నా లేకపోయినా మిమ్మల్ని చదివించేటటువంటి బాధ్యత మేము తీసుకున్నాము. డబ్బులు లేకపోతే కమ్ టు యూట్యూబ్లో, అదేవిధంగా యాప్లో కూడా live ఇస్తున్నాము కొన్ని ముఖ్యమైనటువంటి యూనిట్స్. మీకు మంచి స్కోర్ కావాలంటే గో టు యాప్. అదేవిధంగా మీకు ఒకవేళ ఆర్థిక పరిస్థితి బాగోలేకపోతే గో టు యూట్యూబ్. యూట్యూబ్లో మీకు ఎప్పటికప్పుడు క్లాసెస్ని ఏర్పాటు చేస్తాము మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా anupublications సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు app cost of app Telugu medium 1500 today cost of app 1500, English medium 3000. అదేవిధంగా Telugu medium books, Telugu medium books any each set 2000 and also English medium 2000. So దీన్ని బేస్ చేసుకుని ఎప్పటికప్పుడు మీ ముందుకి బుక్స్ని తీసుకొస్తున్నాము. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బుక్స్ అన్ని కూడా మీ ముందుకు వచ్చినాయి. అదేవిధంగా బుక్ షాపుల్లో కూడా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, anupublications. కాబట్టి మీరు బుక్ షాపులకి వెళ్ళినప్పుడు మీరు పనిగట్టుకుని anupublications బుక్సే ఇవ్వమనండి. ఏ బుక్ బాగుంటుంది, ఏ బుక్ అని బుక్ షాప్ వాళ్ళు అడిగితే కొంతమంది ఏం చూస్తున్నారంటే వేరే వాళ్ళ దగ్గర పర్సంటేజ్ ఎక్కువ దబ్బి తప్పులు తడకలతో సిలబస్తో సంబంధం లేనటువంటి బుక్స్ ని మీ చేతిలో పెడుతున్నారు. తస్మాత్ జాగ్రత్త. Thank you.